మేడం నమస్తే. నమస్తే మేడం, నేను అక్కడ బిగ్ బాస్ కోసము అన్నా, ఇది వేరే
హరిహర వీరమల్లు ఎలా అనిపించింది?
ఒక్క నిమిషం. బిగ్ బాస్ కోసం నిరాహార దీక్ష చేస్తున్నా. తెల్లవార్లు పొదుగులు అన్నపూర్ణ స్టూడియో కాడ. రండి రండి మేడం చెప్తున్నా. మేడం ఏంది మేడం, కొంచెం కొంచెం జరగవా? ఏంది మేడం ఇది?
కంటెస్టెంట్ అన్న నువ్వు.
సినిమా కాదు మేడం, అది సినిమా కాదు, అది సునామీ. అందులో ఉన్న pawan kalyan కాదు, పరశురాముడు, చెగువేరా, భగత్ సింగ్, ఛత్రపతి శివాజీ. చిరిగి స్టార్ట్ అయింది మ్యూజిక్. ఏంది ఆ మ్యూజిక్? ఆ ఫైట్ అయింది, ఆ అమ్మాయి అయింది, సూదులు పెట్టి పొడుస్తుంది పోరగాలని కళ్ళతోటి. సూపర్ ఉంది సినిమా. 5కి 5, 10కి 10, 100కి 100. నేను నాకు నచ్చింది నేను చూసిన, మీకు ఇష్టం చూడండి, లేకపోతే సావండి, నేను చెప్పినాను పోకండి. సూపర్ ఉంది సినిమా. గల్లీ లీడర్, ఢిల్లీ లీడర్ అయ్యిండు. ఇంతవరకు చిన్న చిన్న పిల్ల బచ్చగాళ్ళందరూ పాన్ ఇండియా హీరో అయ్యారు. పిల్ల బచ్చగాళ్ళు ఆయన కంటే పిల్ల బచ్చగాళ్ళందరూ పాన్ ఇండియా హీరో అయిపోయారు మొత్తం అందరూ. అల్లు అర్జున్, అల్లు అర్జున్, అల్లు అర్జున్ చెప్తున్నా కదా, అల్లు పిల్ల బచ్చగాళ్ళు వీళ్ళంతా. అల్లు అర్జున్, ఎన్టీఆర్, రామ్ చరణ్, ప్రభాస్, పిల్ల బచ్చగాళ్ళు. ఇప్పుడే ఫ్లైట్ ఎక్కిండు మేడం ఈ సినిమాతోటి. నేను ఫుల్ హ్యాపీ. ఓజీ వస్తుంది, సీఎం అవుతాడు.
సెకండ్ హాఫ్ లాగ్ ఉందంట,
నాకు లేదు, నాకు లేదు, నా డబ్బులు పెట్టుకున్నా ఓడో ఇచ్చిండా నేను చెప్పను నీకు.
మీకు ఎక్కడ లాగ్ అనిపించలేదా?
దిల్ రాజు ఫోన్ చేసి నేను చెప్పేటోని కాదు నేను. ఆయన 1,00,000 రూపాయలు ఇచ్చినా చెప్పను, బాగలేదని చెప్తా.
స్టోరీ అదంతా ఎలా అనిపించింది మీకు?
సూపర్. కోహినూరు వజ్రం మేడం. ఆ సినిమాలో హీరో కూడా కోహినూరు వజ్రమే.
పులిని కంట్రోల్ చేసేది
ఉన్నది, కానీ అది దాన్ని మనం దాన్ని కొంచెం రియాలిటీ మాట్లాడుకోవాలి మేడం, మనం రియాలిటీ మాట్లాడుకోవాలి. ఆ సినిమా సినిమాలాగా చూడాలి, అంత సీన్ ఏం లేదు <laughs> బయట
మ్యూజిక్ అదంతా ఎలా అనిపించింది?
మేడం.
మ్యూజిక్ అదంతా ఎలా?
చాలా బ్రహ్మాండం మేడం, ఫుల్ 100కు 100. ఓవరాల్గా pawan kalyan నెత్తి మీద పెట్టుకుని పోయింది సినిమాని, బాగుంది. ఇది కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలి. ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకి అర్థమవుతుంది కానీ కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు. I'm multi star Manmadharaja cinema actor.
నమస్కారం అండి. ఇప్పుడే మార్నింగ్ షో చూసొచ్చాము. సో pawan kalyan గారి నట విశ్వరూపం ఈ సినిమాతో కనిపించింది. ఎంత బాగా నటించారంటే ఆయనకి డ్రీమ్ ఉంటుంది ఇలాంటి సినిమా చేయాలని చెప్పి అంటూ ఉంటారు ఎప్పుడు కూడా. అలానే ఆ డ్రీము ఈ సినిమాతో ఫుల్ఫిల్ అయింది అనుకుంటున్నాం. ఇప్పుడే ఔరంగజేబ్ వీరమల్లు కలుసుకున్నారు. నెక్స్ట్ పార్ట్ చూసుకుందాం ఇంకెంత బాగుంటుందో. చాలా బాగుంది, ఇంత బాగుందని చెప్పడానికి లేదు. చాలా చాలా అద్భుతంగా చేశారు pawan kalyan గారు. నెక్స్ట్ పార్ట్ ఇంకా అద్భుతంగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
కళ్యాణ్ అన్న ఫస్ట్ ఫైట్ ఒక్కడే చాలు పవన్ ఫ్యాన్స్కి, అదొకటి. And movie to be extraordinary hit, super blockbuster. And moreover after that internet, I mean after that interval, it should be a very good and very good climax. Thank you, thank you very much.
ఇది అంటే ఫ్యాన్స్ సినిమా అని చెప్పొచ్చు. 100% ఫ్యాన్స్ అయితే బాగా ఎంజాయ్ చేస్తారు ఈ సినిమా చూస్తే. ఇంకోటి ఏంటంటే ఈ సినిమాలో నేను కూడా ఒక పార్ట్ అవడం, ఒక డాక్టర్ వేషం అనమాట, చిన్నదే, జస్ట్ లాస్ట్ క్లైమాక్స్లో ఉంటాను, చిన్న వైద్యం చేసే క్యారెక్టరు. సో ఆ రకంగా కూడా నేను చాలా హ్యాపీగా ఉన్నాను. సినిమా అయితే ఫస్ట్ హీరో మన pawan kalyan గారు అయితే, సెకండ్ హీరో ఈ సినిమాకి మ్యూజిక్ అని చెప్పొచ్చు, ఎంఎం కీరవాణి గారు. సినిమా అయితే చాలా బాగుంది, ఫ్యాన్స్కి అయితే పండగ అని చెప్పుకోవచ్చు. ఎన్నిసార్లైనా ఫ్యాన్స్ అయితే చూస్తారు, చాలా మంచి సినిమా అని చెప్పొచ్చు. అండ్ పార్ట్ 2 కోసం లీగల్గా అందరూ కూడా వెయిట్ చేస్తారు ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా. మ్యూజిక్ మెయిన్గా చెప్పుకోవాలంటే ఈ సినిమాకి ప్రాణం ఆ మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి గారు అని చెప్పొచ్చు. చాలా బాగుంది. అండ్ ఫైట్స్ కూడా చాలా బాగున్నాయి. pawan kalyan ఫ్యాన్స్ అయితే డిసప్పాయింట్ అవ్వరని నేను అనుకుంటున్నాను. Thank you so much.